హలో హాయ్ ఎవ్రీవన్ అండి. ఇవాళ రెసిపీ గోధుమ బిస్కెట్లు. గోధుమ పిండి తీసుకోవాలి, కారం, పసుపు, ఒక స్పూన్ నువ్వులు, కొద్దిగా కస్తూరి మెంతి ఇలా నలిపి వేయాలండి. ఈ కస్తూరి మెంతి వేయడం వల్ల టేస్ట్ చాలా బాగుంటుందండి. అన్నీ ఇలా కలుపుకోవాలి. ఉప్పు ఇలా అన్నీ కలుపుకున్నాక ఒక గంట వేడి నూనె పోసుకోవాలండి. ఇలా స్పూన్తో కలుపుకోవాలండి, నూనె వేడిగా ఉంటుంది. తర్వాత వాటర్ వేసి కలుపుకోవాలి, చపాతీ పిండిలాగా తడుపుకోవాలి. ఇప్పుడు కొద్ది కొద్దిగా వాటర్ పోస్తూ కలపాలండి, చపాతీ పిండిలాగా తడపాలి. ఇలా చిన్న చిన్న ముద్దలు చేసుకోవాలండి. చేసుకొని ఇలా పొడి పిండి వేసుకొని తాల్చుకోవాలండి. ఇలా కట్ చేసుకోవాలండి చాకుతోని. ఈ విధంగా ట్రయాంగిల్ షేప్ వస్తుంది. ఇలా మధ్య మధ్యలో ఘాట్లు పెట్టుకోవాలండి. ఇదే విధంగా చేసుకోవాలండి. ఈ విధంగా అన్ని రెడీ చేసుకోవాలి. ఆయిల్ వేడెక్కాక వేసుకోవాలండి. ఈ విధంగా కాల్చుకోవాలండి. టూ సైడ్స్ కాల్చుకోవాలి. గోల్డెన్ కలర్ వచ్చాక తీసేసుకోవాలి. ఈ విధంగా క్రిస్పీగా వస్తాయండి.
గోధుమ బిస్కెట్లు రెడీ అండి. ఈ వీడియో చూసి మీరు కూడా ఇలాగే చేసుకోండి. Please subscribe. Thank you.